మంటకు విటమిన్ B12 లోపం కూడా ఒక ప్రధాన కారణం. విటమిన్ B12 ఎక్కువగా మాంసాహారంలో లభిస్తుంది కాబట్టి శాకాహారుల్లోనే ఎక్కువగా బి విటమిన్ లోపం కనిపిస్తుంది. అయితే అందరూ శాకాహారుల్లో ఈ లోపం కనిపిస్తుందా అంటే నిజానికి శాకాహారులు కూడా జంతు సంబంధమైన పాలు, పెరుగు, వెన్న, నెయ్యి లాంటి ఆహారాలు తీసుకుంటారు కాబట్టి అందరిలో బి విటమిన్ లోపం కనిపించదు. విటమిన్ బి లోపాన్ని ఎలా తగ్గించుకోవాలో, తద్వారా కాళ్లలో మంటలను ఎలా తగ్గించుకోవాలో ఇప్పుడు చూద్దాం.
కాళ్లల్లో సూదులతో పొడిచినట్లు అనిపించటం లేదా కాళ్లంతా తిమ్మిర్లు పట్టి మొద్దుబారినట్లుగా భారంగా అనిపించటం, ఈ రెండూ కూడా బర్నింగ్ ఫీట్ సిండ్రోమ్లో కనిపించవచ్చు. కొందరిలో ఈ సమస్య ఎంత తీవ్రంగా ఉంటుందంటే రాత్రిపూట నిద్రపోవటం కూడా కష్టంగా మారుతుంది. ఇలా కాళ్లల్లో మంటలు కనిపించటం వెనుక ఉన్న మరో ప్రధాన కారణం విటమిన్ B12 లోపం. మనం తిన్న పిండి పదార్థాలు, మాంసకృత్తులు, కొవ్వులు జీర్ణమై శరీరానికి అందటంలో ప్రధాన పాత్ర పోషించే విటమిన్ B12 లోపిస్తే నాడీ వ్యవస్థ దెబ్బతినే ప్రమాదం ఉంది. విటమిన్ B12 ప్రధానంగా మాంసాహారంలో లభిస్తుంది. కాబట్టి శాకాహారుల్లోనే విటమిన్ B12 లోపం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగని అందరు శాకాహారుల్లో ఈ సమస్య కనిపిస్తుందా అంటే పాలు, పెరుగు, వెన్న, నెయ్యి లాంటి జంతు సంబంధ పదార్థాలు తీసుకునే వారిలో విటమిన్ B12 లోపం కనిపించదు. అలాగే కాళ్లలో మంటల సమస్య కూడా కనిపించదు.
బర్నింగ్ ఫీట్, కాళ్ళలో మంటలు. చాలామంది పేషెంట్స్ ఈ కంప్లైంట్తో వస్తుంటారు. కాళ్ళు మంటల్లాగున్నాయి, వేడి ఇసుక మీద నడిస్తే ఎట్లుంటుందో ఆ విధంగా ఉంది, కాళ్ళు వేడి నీళ్ళలో పెడితే ఏ విధంగా కాలుతుందో ఆ విధంగా కాలుతున్నాయి, మంటలు మంటలుగా ఉంది, తిమ్మిర్లుగా ఉంది, పోట్లుగా ఉంది, చీమలు పారినట్టుంది, పురుగులు పారినట్టుంది, నేనేమీ చేయలేకపోతున్నాను, బాగా ప్రతి క్షణం ఇబ్బంది పెడుతోంది, దీంతో నిద్ర కూడా రావడం లేదు, ఇలాంటి కంప్లైంట్స్తో వస్తుంటారనమాట. వచ్చినప్పుడు డాక్టర్కి డైలమా ఏంటంటే ఎందుకు వచ్చింది ఇది? సాధారణంగా ఇది షుగర్ ఉండే వాళ్ళకు వస్తుంటుంది, డయాబెటిక్ న్యూరోపతి వల్ల. కానీ అదొక్కటేనా కారణం, వేరే ఏమైనా ఉంటాయా అని కూడా ఆలోచించాలి. ఎందుకంటే చాలామందికి ఈ కంప్లైంట్స్ ఉన్నప్పుడు షుగర్ టెస్ట్ చేస్తారు, కొందరికి షుగర్ ఉంటుంది, దాన్ని ట్రీట్ చేస్తారు, కానీ చాలామందికి షుగర్ ఉండదు. అది కాకుండా వేరే ఏమైనా కారణాలు ఉంటాయా అని కూడా డాక్టర్స్ ఆలోచించాలన్నమాట. కొందరికి విటమిన్ లోపం ఉంటుంది. B12, vitamin B12 అనేది చాలా ముఖ్యమైన విటమిన్ మనకు బాడీలో నరాలు అన్నీ సరిగ్గా పనిచేయడానికి. అది లోపించినప్పుడు ఏమవుతుందంటే కాళ్ళలో నరాలు దెబ్బతినడం మొదలు పెడతాయి. క్రమేపీ అది స్ప్రెడ్ అయ్యి చేతులు కూడా ఎఫెక్ట్ అవుతాయి. దీంట్లో నరాలే కాకుండా వెన్ను కూడా ఎఫెక్ట్ అవుతుంది అనమాట. విటమిన్ B12 లోపంలో ఎఫెక్ట్ అయినప్పుడు కళ్ళు మూసుకున్నప్పుడు బాగా తూలినట్లు ఉంటుంది వాళ్ళకు, బాగా తలదిరిగినట్లు తూలినట్లు అనిపిస్తుంది. చాలామంది కాళ్ళలో పోట్లతోనే కాకుండా నాకు బాగా తలదిరుగుతోంది, తూలుతోంది అని వస్తారు. వాళ్ళకు వర్టిన్ ట్యాబ్లెట్లు రాస్తారు, లేకపోతే బ్రెయిన్ స్కాన్ చేస్తారు, లేకపోతే మెడ స్కాన్ చేస్తారు, ఏమి ఉండదు. చాలామందికి ఇలాంటి వాళ్ళకి విటమిన్ B12 test చేస్తే అది లోపం ఉన్నట్లు తెలిసి దాన్ని కరెక్ట్ చేస్తే బాగా బాగా అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. అసలు ఎందుకు వస్తుంది ఈ విటమిన్ B12 లోపం? ప్యూర్ వెజిటేరియన్స్ అంటే అసలు నాన్ వెజ్ తీసుకుని వాళ్ళకు B12 deficiency వచ్చే ఛాన్స్ ఉంటుంది. అదేంటది, ఇంతమంది వెజిటేరియన్స్ ఉన్నారు కదా, అందరికీ వచ్చే ఛాన్స్ ఉంటుందా అని చాలామంది డౌట్ ఎక్స్ప్రెస్ చేయొచ్చు. వెజిటేరియన్స్కి B12 ఎలా వస్తుందంటే అనిమల్ సోర్సెస్ నుంచి వస్తుంది. అండ్ మనకేంటి అనిమల్ సోర్సెస్ వెజిటేరియన్స్కి? పాలు, పెరుగు, మజ్జిగ ఇలాంటివి కూడా బాగా తక్కువగా తీసుకునే వాళ్లకు వెజిటేరియన్స్కి విటమిన్ B12 deficiency వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కొందరికి నాన్ వెజిటేరియన్స్ కూడా వస్తుంది B12 deficiency. ఎలా? మనం B12 ఉండే ఆహారాలు తీసుకున్నప్పుడు కడుపులో ఒక ఇంట్రిన్సిక్ ఫ్యాక్టర్ అని స్టమక్ దాన్ని బయటకు పంపిస్తుంది అనమాట. ఆ విటమిన్ B12తో కలిసి అప్పుడు లోపలికి వెళ్తుంది. కడుపులో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, కడుపులో ఉన్న సెల్స్లో తేడా ఉంటే, లేకపోతే కడుపులో ఏమైనా అల్సర్ లాంటివి కానీ, లేకపోతే ఒక ఇన్ఫెక్షన్ లాంటిది కానీ ఉంటే అప్పుడు ఈ ఇంట్రిన్సిక్ ఫ్యాక్టర్ బయటపడదు. బయటపడినప్పుడు విటమిన్ B12 లోపలికి రాదనమాట. సో వెజిటేరియన్స్లోనే కాకుండా కొందరు నాన్ వెజిటేరియన్స్లో కూడా కొన్ని కారణాల వల్ల విటమిన్ లోపం వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాంటి వాళ్లకు టెస్ట్ చేస్తే సింపుల్గా బయటపడిపోతుంది. బయటపడ్డప్పుడు దీనివల్ల అని డిసైడ్ చేసినప్పుడు ఆ విటమిన్ B12 మనం సప్లిమెంట్స్ ఇవ్వగలిగితే, ఇంజెక్షన్ ద్వారా కానీ, కొందరికి వెజిటేరియన్స్ అయితే ట్యాబ్లెట్స్ ద్వారా కానీ ఇవ్వగలిగితే వాళ్ళకు కరెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అది మనం ఎప్పుడు మైండ్లో పెట్టుకోవాలి, ఇది ఉండొచ్చా అని. కొన్ని పరీక్షలు చేస్తే తెలిసిపోతుంది. ఎగ్జామ్ అంటే మనం టెస్ట్ చేయకముందు కూడా డాక్టర్ ఆఫీస్లోనే కొన్ని పరీక్షలు చేస్తే తెలిసిపోతుంది. పిన్తో గుచ్చి చూసినప్పుడు, కళ్ళు మూసుకొని